పెట్రోల్ డీజిల్ ధరల ప్రభావం అన్ని వ్యాపార రంగాలపై పడుతుందని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ధరలు ఆటుపోట్లు మార్కెట్లో దొరికే వస్తువుల రేట్లపై పరోక్షంగా ప్రభావితం చేస్తుంది. ఈ నేపథ్యంలో త్వరలోనే భారీగా డీజిల్, పెట్రోల్ ధరలు తగ్గుముఖం పట్టనున్నాయనే సూచనలు దేశ ప్రజల్లో ఆనందం నింపుతోంది. ప్రస్తుతం ప్రజల నిత్యావసర ఖర్చుల్లో ఎక్కువగా పెట్రోల్, డీజిల్ ఖర్చులకే ఎక్కువ కేటాయించాల్సిన పరిస్థితి నెలకొంది. వీటి ధరలు రెగ్యులర్గా పెరుగుతుండటంతో ప్రజా రవాణా భారంగా మారుతోంది. ఈ క్రమంలో పెట్రోల్, డీజిల్ని తక్కువ ధరలకు అందుబాటులోకి తీసుకొచ్చి ప్రజలపై ఆర్థిక ఒత్తిడిని తగ్గించే లక్ష్యంతో కేంద్రం సన్నాహాలు ప్రారంభించింది. దేశీయంగా ఉత్పత్తి చేస్తున్న ముడి చమురులపై విధిస్తున్న విండ్ఫాల్ ట్యాక్స్లను రద్దు చేస్తూ కీలక నిర్ణయం తీసుకోవడంతో రానున్న కొద్ది రోజుల్లోనే పెట్రోల్, డీజిల్ ధరలలో భారీ మార్పు కనిపించవచ్చని, ఈ ధరలు బాగా దిగొచ్చే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. ప్రభుత్వం చివరిసారిగా మార్చిలో ఇంధన ధరలు 2 రూపాయలు తగ్గించింది. అప్పటి నుంచి అవే ధరలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం మరోసారి ధరలు తగ్గిస్తే సామాన్యులకు ఇంటి వ్యాపార ఖర్చులు కాస్త తగ్గి ఉపశమనం కలిగే అవకాశం ఉంది. మరోవైపు పెట్రోల్ పంప్ ఆపరేటర్లకు డీలర్ కమిషన్లను పెంచడానికి ప్రభుత్వం ఆయిల్ కంపెనీల మధ్య ఒప్పందం కుదిరింది. దీంతో చాలా కాలంగా ఉన్న పెట్రోల్ పంప్ ఆపరేటర్ల డిమాండ్ నెరవేరింది. డీలర్ల కమిషన్లను పెంచింది ప్రభుత్వం. ప్రస్తుతం బ్రెంట్ క్రూడ్ ధర బ్యారెల్ $71.12 పడిపోయింది. WTI rate కూడా బ్యారెల్కు $67.21 పెరిగింది. దీంతో దేశంలోని పలు నగరాల్లో పెట్రోల్, డీజిల్ ధరలలో మార్పు కనిపించింది. డిసెంబర్ 9న హైదరాబాద్ నగరంలో పెట్రోల్, డీజిల్ ధరల్లో ఎలాంటి మార్పు కనిపించలేదు. పెట్రోల్ ధర 107.46, డీజిల్ రేటు 95.70గా ఉంది. కొత్త ఏడాది ఈ రేట్లు భారీగా తగ్గొచ్చని అంచనా వేస్తున్నారు.